నమస్కారం. Karthika Puranam 26వ అధ్యాయంలోకి వచ్చాం. అంబరీషోపాఖ్యానం చెప్పుకుంటున్నాం. దూర్వాసుడు చక్రస్వామి ఆయన వెనకాల పడేసరికి భూలోకము మొదలైన సమస్త లోకాలు తిరిగి శీఘ్రంగా హరినిలయమైన వైకుంఠానికి చేరాడు. దూర్వాసుడు పరిపరి విధాలుగా వేడుకున్నాడు. జగన్నాథ, బ్రాహ్మణప్రియ, మధుసూదన, వక్ర సంభవమైన ఈ చక్రం యొక్క ధారలు నా పైన పడకుండా రక్షించు. ఓ విష్ణు, సూర్యకాంతి సమాన కాంతి కలిగినటువంటి, సూర్యకాంతి కాదు, కోటి సూర్యులతో సమానమైంది, సూర్యకోటి సమాన కాంతి కలిగినటువంటి ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించు, నివర్తించు స్వామి. ఓ దేవా, నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగినదిగానే ఉన్నది. బ్రాహ్మణులు వేల జనముల్లోనూ నేను బహుపాతకుడు, చాలామంది బ్రాహ్మణులు వాళ్ళలో నేను బహుపాతకుడిని కాబట్టి నన్ను రక్షించు. ఎందుకంటే నాలాంటి వాడు నేను ఒక్కడనే, ఈ పొరపాటు చేసేవాడు ఇంకెవడూ లేడు, నేను ఒక్కడినే ఇలాంటి పొరపాటు చేశాను కాబట్టి నన్ను రక్షించు. నీ వక్షస్థలంలో బ్రాహ్మణుడి పాదం ఉంది కదంటే భృగు మహర్షి విష్ణుమూర్తిని పాదంతో తన్నాడు ఆయన గుండెల్లో, కాబట్టి నా పాతకాన్ని కూడా నువ్వు సహించాలి తండ్రి. ఈ ప్రకారంగా ఇలా రకరకాల మాటలు మాట్లాడుతూ రక్షించు, కాపాడు, కరుణించు, నువ్వు బ్రాహ్మణ ప్రియుడివి అని బతిమలాడుతూ ఈ దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారం చేసిన వాడై అనేక సార్లు పలికితే విష్ణుమూర్తి నవ్వుతూ ఇలా అన్నాడట. దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు, ఇది నిజము. నీ వంటి తాపసోత్తములైన వారు ఇంకా దేవతల కంటే ఎక్కువే అవుతారు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో కూడి భ్రుకుటీకుటులమైన నీ ముఖం చూస్తే ఎవరికి భయం కలగదు? మీ వంటి వారు, మీలాంటి వాళ్ళంటే ఇంత తాపసికులైన వాళ్ళు మీ వంటి స్వభావమునకు వికారము కలగనివ్వరు కదా. నేను మనోవాకాయముల చేత బ్రాహ్మణులకి అపకారము కొంచెమైనా చేయను. నా సంగతి నీకు తెలుసు కదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతి యుగమందు నేను అవతరిస్తాను. దూర్వాస, నీవు సాధునిందితమైన కర్మను ఆచరించావు. ఈ అంబరీషునకి బ్రాహ్మణుడివి అయి ఉండి అతనిని రక్షింపతగిన వాడివయ్యుండి కూడా అకారణముగా శాపమిచ్చావు. అంబరీషుడు మనోవాకాయముల చేత శత్రువునకైనా అపకారం చేసేవాడు కాదు. సర్వభూతములందు నన్నే భావిస్తూ, అంటే విష్ణుమయంగా భావిస్తాడు సర్వాన్ని భావిస్తూ చరాచరములందరు అన్ని చోట్ల కూడా నన్నే చూస్తూ ఉంటాడు. అలాంటి వాణ్ణి నీవు వృధాగా అనేక బాధలు పెట్టావు. ఇది నీకు తగునా? నీవు భోజనానికి వచ్చేదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానం ఉన్న ఎడల అతనికి అనుజ్ఞ ఇవ్వలేదు. అయ్యా, నేను రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది, నువ్వు భోంచేసేయి, తర్వాత నేను వస్తాను అని చెప్పుండొచ్చు. కానీ నీకు చెప్పలేదు. నువ్వు నీ అనుష్ఠానం పెద్దది, అతనికి ద్వాదశి పారణకు వస్తానని చెప్పావు. అందుకని అతను ఏం చేశాడు, కేవలం జలం పుచ్చుకుని ద్వాదశి పారణ ముఖ్య కాలంలో చేశాడు. అతనికి ద్వాదశి ఘడియలు వెళ్ళకుండా పారణ చేయటమే ముఖ్యం. అందుకని కేవలం అతను తీసుకున్నది ఒక పురుషుడు నీళ్లు అంతే. ఉదకపానంలో ఏం దోషముంది? బ్రహ్మచర్యాదులకు ఆహార నిషిద్ధమందు ఉదకపానం విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానం చేసినందువల్ల ఏం దోషం జరిగింది? నీకు ఏది సందు దొరకక ఏదో ఒకదాన్ని తప్పుగా చేసుకుని శాపం ఇచ్చావు గాని సరిగ్గా విచారిస్తే నిజంగా అది దోషమా? అదీకాక అతను శాస్త్రాన్ని చక్కగా విచారించి ద్వాదశి కాలమందు జలపానం మాత్రమే చేశాడు. నువ్వు శాస్త్రవేత్తవే కదా, నీకు కోపమునకు తగిన కారణం ఏదో చెప్పు. అతను భోజనం చేసేస్తే నీకు కోపం రావచ్చు, కానీ చేయలా, ఒట్టి జలపానమే కదా చేశాడు. అప్పటికి నిన్ను అనేక విధాలుగా ప్రార్థించినా కూడా నీవు కోపం తగ్గించుకోకుండా ఆ తన్ని దూరముగా పోగానే అతను ఏం చేశాడు? ఒక తన్ను దన్నేవు నువ్వు అతన్ని, అతను కిందకి పడ్డాడు. బ్రాహ్మణ ప్రియుడైన ఆ రాజు బ్రాహ్మణుడవైన నీ వల్ల భయముంది తన హృదయాంతర్వాసిను స్వయంభువు అయినటువంటి నన్ను శరణు వేడాడు. ఇంతలోనే నీవు శాపం ఇచ్చావు. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునన్న తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ 10 జన్మల్ని అంగీకరించాను. ఆ రాజుకి అంబరీషుడు నీవు శాపమిచ్చుటే ఎరగడు. నీవు శాపమిచ్చే సమయంలో రాజు ఏమనుకుంటాడు, అయ్యో బ్రాహ్మణాపకారం కలిగిందే, ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపిస్తుందన్న భయంతో జలపారణం చేశాను, దాంతోటి బ్రాహ్మణ తిరస్కారం అయింది, హరి నన్ను ఎట్లాగైనా కాపాడు అని దీనుడైన అతను శరణుజొచ్చి నాయందే మనసు ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరాన్ని తను తెలియకుండా ఉన్నాడంటే ఆయన స్పృహలో లేడు అంబరీషుడు. దుఃఖంతో భయంతో తప్పు చేశానేమోనన్న చింతతోటి మనసు మనసులో లేక అతను చింతలో ఉన్నాడు. చింతాక్రాంతుడై అపస్మార స్థితిలోకి వెళ్ళిపోయాడు. అతని మనసు నా యందు మాత్రమే ఉంది. ఇలా ఉండనప్పుడు నువ్వు శాపం ఇచ్చావు. శాపమందు నువ్వు మీనము కూర్మము మొదలైనవి కమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్త బాధ నివర్తకుడినైన నేను అతని హృదయమందు నివసించి ఉండి అతని చెవు వలన నీవిచ్చిన శాపములను వినుచు నా భక్తుడికి అన్యాయంగా శాపం తగిలింది కదా, దీన్ని ఎట్లా చేద్దామని ఆలోచించాను. బ్రాహ్మణుని మాట సత్యముగా చేస్తే కనుక నా భక్తుడికి అనిష్టం కలుగుతుంది, చాలా కష్టం, అతను ఇబ్బంది పడతాడు, అతను చెయ్యలేడు. శాపాన్ని నివారిస్తే కనుక బ్రాహ్మణ వచనం అసత్యమవుతుంది. కాబట్టి బ్రాహ్మణ వాక్యం సత్యమయ్యేలాగా భక్త రక్షణమయ్యేలాగాను ఆలోచించి నీవిచ్చిన శాపాల్ని నేనే స్వీకరించాను. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములందు సమబుద్ధి కలిగినవాడు. అట్టి విషయమును ఎరిగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలముని అనుసరించి వయసును ముఖ్యంగా చేసుకుని తర్వాత జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకుని మనుషులకు అనేక విధ ధర్మాలు చెప్పబడ్డాయి. ప్రతి వాళ్ళకి కొన్ని ధర్మాలు చెప్పబడ్డాయి. పురుషునకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికి అంతయు కొన్ని ధర్మాలు చెప్పబడ్డాయి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యంగా చెప్పబడినటువంటి ధర్మములను మనుషులందరూ విడవరాదు. రెండు పక్షములందు మనుషులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదని వేదములలో పరమధర్మం విధించబడింది.
అట్లా కాకుండా భుజించిన ఎడల దోషము చెప్పబడింది. ద్వాదశిని విడిస్తే గనక ఏకాదశిని విడిచిన దోషమే సంభవిస్తుంది. కాబట్టి నా భక్తి లోపించునన్న భయంతో అతడు జలపానం చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా తొందరపడి ఏ విచారము చేయకుండా, అంటే బాధపడకుండా కాదు, ఆలోచించకుండా నువ్వు శాపం ఇచ్చావు. అంతటా విరమించక మళ్ళీ శాపం ఇవ్వడానికి నువ్వు నోరు తెరుస్తున్నావు. కాబట్టి నేనేం చేశాను, దూర్వాసుని మాట అసత్యతా దశని పొందకూడదని తలంచి నేను చక్రాన్ని పంపాను. అంటే శాపం ఇచ్చిన గ్రహించువారు లేరు కనుక శాపం వృధా అవుతుందని ఆ శాపాన్నే నివారించాలన్న భావంతో నేను చక్రాన్ని పంపించాను. కాబట్టి నీవు అంబరీషుని వద్దకు పోము. అతడు నీ నిమిత్తమై దుఃఖాతులుడుగా ఉన్నాడు, ఆకులంతో ఉన్నాడు. నీవచ్చటకై వెళ్ళిన ఎడల అతనికి క్షేమం కలుగును, నీకును క్షేమం కలుగుతుంది. బ్రాహ్మణోత్తమ, దుఃఖించద్దు. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమైంది. నేను ఈ రూపంలోనే ధరిస్తాను. నేను ఈ కల్పమున ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించటానికి, మనువుని రక్షించటానికి పెద్ద చేపనవుతాను. భవిష్యత్తులో జరగబోయేది భగవంతుడు దూర్వాస మహామునికి చెప్పాడని కార్తీక పురాణంలో చెప్పబడింది. నేను భవిష్యత్తులో మత్స్యావతారాన్ని ఎత్తుతాను. అప్పుడు శంఖాసురుణ్ణి సంహరించాలి, మనువుని రక్షించాలి. తర్వాత దేవదానవులు సముద్రుణ్ణి మధించు తరిని సముద్రమందు మునిగిన మందర పర్వతమును ధరించుటకు తాబేలు నగుదును. రెండవది కూర్మ అవతారం చెప్పారు. మూడవది హిరణ్యాక్షుని సంహరించుటకు, భూమిని ఉద్ధరించుటకు నల్లని కొండతో సమానమైనటువంటి ఆదివరాహ స్వరూపాన్ని పొందుతాను. ఇవి డెవలప్మెంట్ కూడానండి. చేప, తర్వాత కూర్మం, తర్వాత వరాహం, అట్లా స్వరూపం కూడా పెరుగుతోందన్నమాట. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధజ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృత ఆననుడైన మనుష్య సింహమునగుదును. ఇది నారసింహావతారంగా చెప్పబడింది. తర్వాత లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యాన్ని ఇవ్వడం కోసము నేను అందరికంటే పొట్టివాడిని, మానవులలో పొట్టివాడుగా అంటే వామనావతారాన్ని తీసుకుంటాను. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో కూడి ఉండి క్రూరకర్మయుతుడనై పరశురాముడను పేరు గల బ్రాహ్మణుణ్ణి అవుతాను. ఎందుకంటే ఈ పరశురామావతారం అండి, ఆయన సంహరిస్తే ఏమైంది, భగవంతుడే కదా అనిపిస్తుంది. ఆయన బ్రాహ్మణుడు, జమదగ్ని మహాముని కుమారుడు. ఆయన చేయవలసిన విధి ఏమిటి? తపస్సు, యజ్ఞమే. కానీ ఆయన ఏం చేశాడు? క్షాత్రకర్మని, క్షాత్రధర్మాన్ని తీసుకున్నాడు. తను చేయవలసిన ధర్మాన్ని ఆయన ఆచరించల, ధర్మం తప్పి క్షత్రియుల నాశనం చేశాడు. అలాంటి అవతారాన్ని స్వామి స్వయంగా నేను తీసుకుంటాను అని చెప్పాడు. తర్వాత రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞానశూన్యుడైన రాముడనే రాజునవుతాను. ఈ రామావతారం గురించి చూడండి, ప్రత్యేకంగా ఏం చెప్పారంటే ఆత్మజ్ఞానశూన్యుడు అంటే రాముడికి జ్ఞానం లేదా అలాంటి భావాల్లోకి వెళ్ళకండి, శాంతం పాపం, అలాంటి ఊహ చేయకూడదు. ఈయన నేను భగవంతుణ్ణని ఎక్కడా చెప్పలా. రామావతారంలో పరిపూర్ణ మానవావతారుడుగా ఉన్నాడు రాముడు. భగవంతుడు మానవ జన్మ తీసుకుని ఒక మానవుడు ఎలా ఉండాలో అలా జీవించి చూపించాడు. మానవులకి ఉండేటువంటి అన్ని రకాల దుఃఖాలు, భయ ఉద్వేగాలు అన్నిటినీ పొందాడు ఆయన.
సీతావియోగంతో పరమ దుఃఖితుడుగా కనపడతాడు రాముడు వాల్మీకి రామాయణంలో మనకి. మానవులేనే ఆయనే భగవంతుడని తెలిస్తే ఆయనకి దుఃఖమేముంది? నేను ఇది చేయగలనని తెలిసిన వాడైతే దుఃఖం అక్కర్లేదు. ఆమె ఎక్కడుందో తెలియక దుఃఖించాడు, ఆమెను పొందలేక పరితాపించాడు. ఆమె ఆయనకి దొరికిన తర్వాత కూడా ఈమెను ఇట్లా తీసుకెళ్లలేమో లేనేమోనని దుఃఖపడ్డాడు. మానవ సహజమైన భావాలన్నింటినీ రాముడు స్వీకరించాడు. అందుకని ఆత్మజ్ఞాన శూన్యుడంటే భగవంతుణ్ణని తెలుసుకున్న రకంగా ఆయన ప్రవర్తించలేదు. తెలిసే ఉంటుంది, పరమాత్మకి తెలియందే ఉందండి, తెలుసుంటుంది. కానీ తెలిసినట్టుగా ఆయన మొత్తం రామాయణంలో ఆయన పూర్తి ప్రయాణం పుట్టుక దగ్గర నుంచి మళ్ళీ వైకుంఠ ప్రవేశం దాకా ఎక్కడా భగవంతునిగా ఆయన ప్రవర్తించలేదు. రామం దశరథాత్మజం అని చెప్తారు. నేను రాముణ్ణి దశరథాత్మజుణ్ణిగానే తనని తాను పరిచయం చేసుకుంటాడు కానీ భగవదంశ సంభూతుడుగా ఆయన ప్రవర్తించడు. అది చెప్పారనమాట. అయితే యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపీకాముకుడనై రాజ్యము లేని కృష్ణుడనగుదును. ఈ కృష్ణావతారంలో ఆయన యదువంశంలో పుట్టాడు, ఆయనకు ఆత్మజ్ఞానం ఉంది, నేను భగవంతుడనని ఆయనకి తెలుసు. కానీ ఆయనకి రాజ్యార్హత లేదు. రెండో కుమారుడిగా జన్మించాడు, అక్కడ అవకాశం లేదు కాబట్టి ఇంక అది జరగలేదు. తర్వాత కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను అదితి కుమారుడనే పాషండ మార్గోపదేశిని అగుదును. అది బుద్ధావతారం చెప్తారండి. మనం చూసేటటువంటి బుద్ధియిజం కాదు. ఈ బుద్ధావతార గాథలు మనకి సాధారణంగా మనం చూస్తున్నటువంటి భారత రామాయణ భాగవతాది గాథల్లో కనిపించవు. ప్రత్యేకమైన కథనంగా కనిపిస్తుంది. ఒక యుగంలో ఇలా జన్మించారు ఆయన, ఒక కల్పంలో. తర్వాత కలియుగాంతమందు శత్రుఘాతకుడైన బ్రాహ్మణుణ్ణి అగుదును. కలికి అవతారము ఎక్కడో జన్మిస్తారని. అప్పుడు ఏంటంటే ఈ మానవుల్లో ఉన్నటువంటి విపరీత ప్రవర్తనలన్నింటినీ ఖండించి తన రాజ్యాన్ని స్థాపిస్తాడని చెప్పబడతాయి. ఇలాగా 10 జన్మలు నేను పొందుతానని భగవంతుడు స్వయంగా దూర్వాస మహామునికి చెప్పారు. దీనికి చెప్తున్నారు, ఇట్లు నాకు 10 జన్మలు కలుగును అని చెప్పినటువంటి ఈ విషయాన్ని వినేటువంటి వాళ్ళందరికీ పాతక నాశనం కలుగుతుంది అని చెప్తున్నారు. దీంతో కార్తీక మహాత్మ్యంలోని 26వ అధ్యాయం పూర్తయిందండి. రేపు ఉదయం 27వ అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం.